Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం స్థానిక గురువాయిగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ hariharasuta అయ్యప్ప స్వామి వారి దేవస్థానంలో శుక్రవారం ఈరోజు శ్రీ ayyappa swami వారి జన్మ నక్షత్రమైన ఉత్తరా నక్షత్రం సందర్భంగా అర్చకుల ఆధ్వర్యంలో ఉదయం 8 గంటల నుండి మండపారాధన, పుణ్యహవాచనం, ఏకాదశ రుద్రాభిషేకం, లక్ష్మీ గణపతి హోమం, పూర్ణాహుతి, నీరాజనం, మంత్రపుష్పాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ పూజా కార్యక్రమంలో భక్తులు కమిటీ సభ్యులుగా పాల్గొన్నారు. కమిటీ సభ్యులు భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఇట్లు ayyappa చారిటబుల్ ట్రస్ట్, గురువాయిగూడెం.
యజామహే సుగంధిం పుష్టివర్ధనం. శరీరాన్ని హరిహరసుత అయ్యప్ప స్వామి దేవతాయే నమో నమః. మహాదేవాయ త్రయంబకాయ త్రయంబకాయ.
మోహిని తనయ ayyappa, ముక్తి ప్రదాత ayyappa, గురునాథ ayyappa, ayyappa దేవ ayyappa, ధర్మ విజేత ayyappa, మణికంఠ రామ ayyappa, మంగళ రామ ayyappa, మహనీయ రామ ayyappa, స్వరూప ayyappa, జ్వాలామలాధర ayyappa, అజ్ఞాన రహిత ayyappa, అచ్యుతవస ayyappa, అమరవాస ayyappa, ధర్మదాత ayyappa, కలిముఖ సోదర ayyappa, జ్ఞానమూర్తి ayyappa, పంబాబాలుడే మామలై వాసుడే ముగ్గురన్నదమ్ములంట.